రూబెన్ యొక్క నిబంధన. జాకోబ్ మరియు లేయా యొక్క మొదటి జన్మించిన కుమారుడు. అధ్యాయం 1. రూబెన్ జాకోబ్ మరియు లేయాల మొదటి కుమారుడు, అనుభవజ్ఞుడైన వ్యక్తి, వ్యభిచారానికి వ్యతిరేకంగా సలహా ఇస్తాడు మరియు పురుషులు తప్పులో పడటానికి అత్యంత సముచితమైన మార్గాలను సూచిస్తారు. రూబెన్ యొక్క నిబంధన యొక్క కాపీ అతను తన జీవితంలో 125వ సంవత్సరంలో చనిపోయే ముందు తన కొడుకులకు ఇచ్చిన ఆజ్ఞలు కూడా. ఇతని సోదరుడు జోసెఫ్ మరణించిన 2 సంవత్సరాల తర్వాత రూబేను అనారోగ్యం పాలైనప్పుడు అతని కుమారులు మరియు అతని కుమారుల కుమారులు అతనిని చూడటానికి ఒక చోటికి వచ్చారు. మరియు అతను వారితో ఇలా అన్నాడు, నా పిల్లలారా, ఇదిగో నేను చనిపోతున్నాను మరియు నా తండ్రుల మార్గంలో వెళ్ళండి. అక్కడ యూదా, గాదు, ఆషేరు అనే అతని సహోదరులను చూసి నేను నా హృదయంలో దాచుకున్న విషయాలు నా సహోదరులకు నా పిల్లలకు చెప్పడానికి నన్ను లేపండి. ఇదిగో ఇప్పుడు నేను గతించుచున్నాను. అతడు లేచి వారిని ముద్దు పెట్టుకుని వారితో ఇలా అన్నాడు, నా సహోదరులారా వినండి మరియు నా పిల్లలారా, నేను మీకు చెప్పే ఆజ్ఞలను మీ తండ్రి రూబేను వినండి. మరియు నా తండ్రి యాకోబు మంచమును అపవిత్రపరిచిన యవ్వనము మరియు వ్యభిచార పాపములలో మీరు నడవకుండానట్లు నేను ఈరోజు పరలోకపు ఎలోహింని మీకు వ్యతిరేకంగా సాక్ష్యమిచ్చాను. మరియు అతడు 7 నెలల పాటు నా నడుములో ఒక తెగులుతో నన్ను కొట్టాడని నేను మీతో చెప్తున్నాను. మరియు నా తండ్రి జంబు నా కొరకు ఎలోహింను ప్రార్థించకపోతే ఎలోహిం నన్ను నాశనం చేసి ఉండేవాడు. నేను యాహ్వే సన్నిధిలో కీడు చేసినప్పుడు నాకు 30 ఏళ్ళు 7 నెలల పాటు అనారోగ్యంతో చనిపోయాను. దీని తర్వాత నేను 7 సంవత్సరాలు ఎలోహిం సన్నిధిలో నా ఉద్దేశంతో పశ్చాత్తాపపడ్డాను. మరియు ద్రాక్షారసం మరియు పానీయం నేను త్రాగలేదు మరియు మాంసం నా నోటిలో ప్రవేశించలేదు మరియు నేను రుచికరమైన ఆహారము తినలేదు. కానీ నేను నా పాపం గురించి దుఃఖించాను, ఎందుకంటే ఇది ఇజ్రాయేలులో జరగలేదు. మరియు ఇప్పుడు నా పిల్లలారా, నేను పశ్చాత్తాపపడినప్పుడు మోసపూరిత 7 ఆత్మల గురించి నేను చూసిన విషయాలు వినండి. కాబట్టి మనుషులకు వ్యతిరేకంగా 7 ఆత్మలు నియమించబడ్డాయి మరియు వారు యువకుల పనులలో నాయకులుగా ఉన్నారు. మరియు అతని సృష్టిలో అతనికి మరో 7 ఆత్మలు ఇవ్వబడ్డాయి. వాటి ద్వారా మనిషి యొక్క ప్రతి పని జరుగుతుంది. మొదటిది జీవితం యొక్క ఆత్మ, దానితో మనిషి యొక్క రాజ్యాంగం సృష్టించబడింది. రెండవది దృష్టి యొక్క భావం, దానితో కోరిక పుడుతుంది. మూడవది వినికిడి జ్ఞానం, దానితో బోధన వస్తుంది. నాలుగవది వాసన యొక్క భావం, దీనితో గాలి మరియు శ్వాస తీసుకోవడానికి రుచి ఇవ్వబడుతుంది. ఐదవది వాక్శక్తి, దానితో జ్ఞానం వస్తుంది.
ఆరవది రుచి యొక్క భావం, దానితో మాంసాలు మరియు పానీయాలు తినడం మరియు దాని ద్వారా బలం ఉత్పత్తి అవుతుంది, ఎందుకంటే ఆహారంలో పునాది ఉంది బలం యొక్క. ఏడవది సంతానోత్పత్తి మరియు లైంగిక సంభోగం యొక్క శక్తి, దానితో ఆనందాన్ని ప్రేమించడం ద్వారా పాపాలు ప్రవేశిస్తాయి. అందుచేత అది సృష్టి క్రమంలో చివరిది మరియు యవ్వనంలో మొదటిది, ఎందుకంటే అది అజ్ఞానంతో నిండి ఉంది మరియు యవ్వనాన్ని గుడ్డివాడిలా గోతిలోకి మరియు మృగం కొండ చర్యకు దారితీస్తుంది. వీటన్నింటితో పాటు నిద్ర యొక్క ఎనిమిదవ ఆత్మ ఉంది, దానితో ప్రకృతి యొక్క ట్రాన్స్ మరియు మరణం యొక్క భ్రాంతి కలుగుతుంది. ఈ ఆత్మలతో తప్పిదాల ఆత్మలు మిళితమై ఉన్నాయి. మొదటిది వ్యభిచారం యొక్క ఆత్మ ప్రకృతిలో మరియు ఇంద్రియాలలో కూర్చుంది. రెండవది కడుపులో తృప్తి చెందని ఆత్మ. మూడవది కాలేయం మరియు గాల్లో పోరాట స్ఫూర్తి. నాలుగవది అసభ్యత మరియు చికనారి యొక్క ఆత్మ. అధికారిక శ్రద్ధ ద్వారా ఒకరు కనిపించడంలో న్యాయంగా ఉండవచ్చు. ఐదవది అహంకారపు ఆత్మ, ఒకడు గొప్పలు చెప్పుకొనువాడు మరియు గర్వించువాడు. ఆరవది అబద్ధం చెప్పడం, వినాశనం మరియు అసూయతో మోసాలు చేయడం మరియు బంధువులు మరియు స్నేహితుల నుండి దాచడం. ఏడవది అన్యాయం యొక్క ఆత్మ, దానితో దొంగతనాలు మరియు ద్వేషపూరిత చర్యలు ఉంటాయి. ఒక వ్యక్తి తన హృదయ కోరికను నెరవేర్చుకుంటాడు బహుమతులు తీసుకోవడం ద్వారా. అన్యాయం ఇతర ఆత్మలతో కలిసి పనిచేస్తుంది మరియు వీటన్నిటితో నిద్ర యొక్క ఆత్మ కలుస్తుంది. ఇది తప్పు మరియు కల్పన. నా యవ్వనంలో నాకు జరిగినట్లుగా ప్రతి యువకుడు తన మనస్సును సత్యం నుండి చీకటిగా మార్చుకుని ఎలోహిం ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకోకుండా తన పితరుల ఉపదేశాలకు లోబడకుండా నశించిపోతాడు. ఇప్పుడు నా పిల్లలారా, సత్యాన్ని ప్రేమించండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. మీ తండ్రి రూబేను మాటలు వినండి. స్త్రీ ముఖాన్ని పట్టించుకోకు, మరొకరి భార్యతో సహవాసం చేయకూడదు, స్త్రీల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు. బిల్హా ఒక కప్పబడిన ప్రదేశంలో స్నానం చేయడం నేను చూడకపోతే నేను ఈ గొప్ప అపరాధంలో పడను. నా మనస్సు ఆ స్త్రీ యొక్క నగ్నత్వం గురించి ఆలోచించి నేను అసహ్యకరమైన పనిని చేసేంత వరకు నిద్రపోనివ్వలేదు. మన తండ్రి యాకోబు అతని తండ్రి ఇస్సాకు వద్దకు వెళ్ళినప్పుడు, మేము బెత్లెహేంలో ఎప్రాతుకు సమీపంలో ఉన్న ఏదేరులో ఉన్నప్పుడు బిల్హా త్రాగి తన గదిలో ముసుగు లేకుండా నిద్రపోయాడు. నేను లోపలికి వెళ్ళి ఆమె నగ్నత్వాన్ని చూసి ఆమెను తెలియకుండానే అపవిత్రం చేశాను. ఆమెను నిద్రపోనివ్వకుండా వెళ్ళిపోయాను. మరియు వెంటనే ఎలోహిం ఆత్మ నా అపవిత్రత గురించి మా తండ్రికి బయలుపరిచాడు మరియు అతను వచ్చి నా గురించి దుఃఖించాడు మరియు ఆమెను ఇకపై ముట్టుకోలేదు.